హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి తెల్లవాయి పొడి అనమాట. అదే senikayalapodi, పల్లీల పొడి, వేరుశనక్కాయల పొడి, ఇలా రకరకాలుగా పిలుస్తారు కదా. మన రాయలసీమ తెల్లవాయి పొడి ఇది లేని రోజు అంటూ మాకు ఉండదు అనమాట. అంటే ప్రతిరోజు ఖచ్చితంగా ఉండాల్సిందంట. అంటే ఒక బాక్స్ అయిపోయినా అంటే మళ్ళీ బాక్స్ దంచి పెట్టుకోవాల్సిందే అనమాట. దీన్ని ఫుల్గా అయితే ఈరోజు అయితే క్లియర్గా అయితే చూపించేసిన అనమాట. రోజు దంచిన తర్వాత ఈరోజు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా హైప్ అనే బటన్ మటుకు క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ అదే అనమాట. అలా నొక్కినారంటే నా వీడియో చాలా మందికి వెళ్తుంది అనమాట. మన ఛానల్లో ఆల్రెడీ ఒకసారి అయితే పెట్టినాను తెల్లవాయి పొడి, మళ్ళీ నాకు ఎందుకో పెట్టాలనిపించింది అనమాట. రాయలసీమ అంటే కారం పొడిలే కదా గుర్తొచ్చేది. అందుకే ఈరోజు అయితే అదైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇలా నేను పిల్లలకు మళ్ళీ ఈవినింగ్కు జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. క్యారెట్, బీట్రూట్, యాపిల్ మూడు కలిపేసి జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పప్పులు అయితే ఏం చేసుకుంటున్నాను. ఈ విధంగా పప్పులు అయితే ఏం చేసుకోండి. ఏందక్క మరి ఇంత నల్లగా ఏం చేసినావు అంటారా? పప్పులు కొంచెం మాయి కొంచెం పచ్చిలాగా ఉంటాయండి. అందుకే అవి కొంచెం ఎక్కువ ఏం చేస్తాను అనమాట. అంటే పచ్చిగా ఉన్నాయంటే స్మెల్ అప్పుడే కొంచెం పచ్చి వాసన వస్తుంది అనమాట తెల్లవాయి పొడి. పప్పులు ఎంత బాగా ఎగినాయి ఎంత బాగా ఎగితే అంత బాగుంటుంది అనమాట పొడి కూడా. అందుకోసం పప్పులు వచ్చేసి రుచి పడిపోనునా పప్పులు ఆ విధంగా ఏం చేసి పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి గ్యాస్ ఆఫ్ చేసేసి దాంట్లో తెల్లవాయి జీలకర్ర వచ్చేసి గ్యాస్ ఆఫ్ చేసి పెనంలో వేసినామంటే ఆ లైట్ వేడికి అది వేగిపోతుంది అనమాట. మళ్ళీ నల్లగా అయిపోకుండా లైట్గా వేడి ఉంటుంది కదా పెనం మీద, అప్పుడు వేసేసినామంటే అది వేగిపోతుంది అనమాట. దాంట్లోకి వచ్చేసి ఒట్టి మిరపకాయలైనా తీసుకోవచ్చు. నేను చాలాసార్లు చెప్పి అంటాను, మాదే కాబట్టి కారం పొడి అంటే ఒట్టి మిరపకాయలు స్వయంగా దాంట్లో కల్తీ ఏం లేదు కాబట్టి నేను ప్రతి కూరలోకి ప్రతి దాంట్లో ఖచ్చితంగా కారం పొడి తీసుకుంటాను అనమాట. జీలకర్ర, కారం పొడి, 2 తెల్లవాయి గడ్డలు తీసుకున్నాను అనమాట. సాల్ట్ కానీ కలుపు కానీ ఏదైనా ఆ టేస్ట్కి తగినట్టు. ఉప్పు అయితే ఇప్పుడే వేసేసుకోండి. కారం కానీ ఉప్పు కానీ దీంట్లో మళ్ళీ మళ్ళీ వేసేదానికి ఉండదు అనమాట, కలసదనమాట. దంచిన తర్వాత కలిసిపోదనమాట. ఒక సైడే ఉంటుంది, ముద్ద ముద్దగా అయిపోతుంది కదా, అందుకోసం కలిసిపోదనమాట. పప్పులు ఏం చేసి పక్కన పెట్టేసినాను. అవి చల్లారేలోపు ఒక పక్క అయితే జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక యాపిల్ తీసుకున్నాను, పెద్ద క్యారెట్ ఒకటి తీసుకున్నాను, మీడియం సైజు బీట్రూట్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ మధ్య పిల్లల కోసం అప్పుడప్పుడు జ్యూస్లు ఎక్కువ చేస్తున్నాను. వీటి వల్ల వర్షం పడుతుంది ఏమో అర్థం కాదనమాట పిల్లలకు. అంటే న్యాచురల్గానే ఉంటుంది అనమాట, ఏం వేనాను. చక్కెర అయితే అస్సలు అవాయిడ్ చేసేసాను అనమాట. ఓన్లీ బెల్లం మాత్రమే వేస్తాను అనమాట. జ్యూస్ అయితే అలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసి కొన్ని వాటర్ వేసేసినాను. ఇలా వడగట్టేసిన అనమాట. పిప్పి అంటే మా పిల్లలు ముందే చిక్కగా ఉంటే తాగరు, ఇంకా పిప్పి ఉంటే అస్సలు తాగరు అనమాట. ఇలా వడగట్టేసి నేనైతే టేస్ట్ అయితే చూస్తున్నా. టేస్ట్ అయితే న్యాచురల్గా ఉందండి, అసలు ఏం లేకపోయినా టేస్ట్ బాగుంది అనమాట. అంటే పెద్దోళ్ళం అయితే బాగా తాగొచ్చు అనమాట, ఎంజాయ్ చేస్తా. కానీ పిల్లలు ఏంటంటే కొంచెం స్వీట్నెస్ అయితే కోరుకుంటారు కదా, అందుకోసం నేను ఇక్కడ కొన్ని కాంచి చల్లార్చిన పాలు అయితే, ఎవరు లేరులే, కాంచి చల్లార్చిన పాలు అయితే ఉన్నాయన్నమాట. అవి కొన్ని కొన్ని అయితే వేస్తున్నాను అనమాట, టేస్ట్ కోసం అనమాట. పాలు ఎప్పుడైతే వేయలేదనమాట, కొన్ని అయితే వేసాం. నిజంగా డైజెషన్కు చాలా మంచిది అనమాట బీట్రూట్ వేసినామంటే అసలు మలబద్ధకం సమస్య అలాంటివి ఏమన్నా కూడా ఫ్రీగా ఉంటుంది అనమాట పిల్లలకు. ఇక్కడ వచ్చేసి అలా జ్యూస్ చేసేసి కొన్ని పాలు వేసేసి కొద్దిసేపు ఫ్రిడ్జ్లో కూడా ఎక్కువ పెట్టనండి, మళ్ళీ జలుబు చేస్తుందని పిల్లల కోసం అది కూడా ఎక్కువ పెట్టను అనమాట. కొద్దిసేపు మాత్రమే పెట్టేస్తాను. పెట్టి ఒక 10 నిమిషాలు తీసేసి పక్కన పెడతాను అనమాట. లైట్ కూల్ కూల్ లేదంటే కొంచెం ఉచ్చుచ్చుగా అలా టేస్ట్ అనిపిదు అనమాట వాళ్ళకి తాగేదాన్ని, అందుకోసం పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి పప్పులు అయితే చల్లారిపోయినాయి. జ్యూస్ అయితే చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి శనగకాయ పప్పులు వేడి ముందర నలిపేసినామంటే పొట్టు రాదనమాట, కొంచెం పచ్చిగా ఉండేట్టుంటాయి. పూర్తిగా చల్లారిపోయినాయంటే పప్పులు ఇట్లా నలిపినామంటే పొట్టు బాగా వచ్చేది, బాగా అవి పొడి పొడిగా ఉంటాయి అన్నమాట పప్పులు వచ్చేసి. అందుకోసం అలా మొత్తం నలిపేసుకోండి, పొట్టు అంతా నలిపేసి నేనైతే పొట్టుతో అయితే దంచాను అనమాట. పొట్టు తీసేసి దంచుతాను, పొట్టుతో దంచుకునే మంచిదే అనమాట. పొట్టు అంతా చెరిగేసుకొని చాట్లో వేసేసుకొని ఇంకా రోట్లో వేసేసుకొని మొదలు పెట్టడమే. ఈడ వీడియో అంతా చేసినంత ఈజీ కాదండి, చాలాసేపు టైం పడుతుంది అనమాట. నాకు ఒక అర్ధగంట అలా పడుతుంది అనమాట. అర్ధగంట కాదు, ఒక 10-15 మినిట్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది అనమాట దంచేదానికి. అంటే రోట్లో కొంచెం అది రోలు చిన్నదనమాట, అంటే వెడల్పు ఎక్కువ లేదు, పైకి ఎగిరిపోతానే ఉంటుంది అనమాట. అందుకోసం నాకు కొంచెం కష్టం అయిపోతుంది అనమాట దంచాలంటే, అందుకే టైం పడుతుంది అనమాట. కొంచెం బడి ఉంది కదా, అది రోకలి బడి, అది కూడా కొంచెం బరువు తక్కువ ఉంది అనమాట. బరువు ఎక్కువ ఉన్నదంటే దంచినామంటే గట్టిగా తొందరగా మెదిగిపోతుంది అనమాట. అదే సైజు తక్కువ ఉంది, కొంచెం వెయిట్ కూడా తక్కువ ఉండదాన కొంచెం దంచాలంటే టైం పడుతుంది అనమాట. అందుకోసం ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి కారం పొడి, సాల్టు, జీలకర్ర వేసేసి మెత్తగా నూరేసి తర్వాత అయితే పప్పులు అయితే వేసేసుకొని పప్పులు అయితే బాగా మెత్తగా దంచుకోండి. ఇంకా మనము పప్పులు వేగతలికే ఏమన్నా ఇప్పుడు ఇలా మెదగలేదు కదా, కచ్చపచ్చగా ఉన్నాయి కదా పప్పులు, అప్పుడు అలాంటి టైంలోనే ఏదైనా ఉప్పు కరెక్ట్గా ఇక్కడైతే మళ్ళీ మళ్ళీ టేస్ట్ చేసి వేసేదానికి ఉండదు అనమాట, ముందే వేసేసుకోవాలి. నేను కూడా అందాజుగా కరెక్ట్గా తెల్లవాయి పొళ్ళ మటుకు ఎప్పుడు మిస్ అవ్వను అనమాట. ఉప్పు ఎక్కువ కావడం, కారం తక్కువ కావడం, కారం ఎక్కువ కావడం, ఉప్పు తక్కువ, ఇలాంటివి జరగవు అనమాట. కరెక్ట్గా వేసాను అనమాట. కరెక్ట్గా వేసేసి ఇలా రోట్లో గబ్బ గబ్బ దంచేసుకోవాలన్నమాట. దంచి బాగా ఎంత మెత్తగా దంచుకున్నామంటే అంత టేస్ట్, అంటే ఆ పప్పులలో నూనె బయటకు వచ్చిందంటే బాగుంటుంది. కొందరు పొడి పొడి పొడిగా అయితే నూరుకుంటారు అనమాట, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇలా ముద్ద ముద్దగా నూనె పప్పులలో నూనె బయటకు వచ్చే విధంగా దంచుతాను అనమాట. అలా మెత్తగా దంచేసి ఇలా చూడండి, బాగా పప్పులు అంటే కేల మరీ మెత్తగా అయిపోతుంది అనమాట. అక్కడక్కడ పప్పులు తగులుతాయి, అంత బాగా కలిసిపోతుంది అనమాట, ముద్ద ముద్దలాగా అయిపోతుంది అనమాట.
మనం అప్పుడు దంచినాం కదా, కొంచెం ముద్ద ముద్దగా వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసి తెల్లవాయలు అయితే అలా కొంచెం లైట్గా, మరి పొట్టు అంతా తీయకూడదు, లైట్గా కొంచెం పెట్టేసి లైట్గా పొట్టు తీసేసి వేసేసుకోండి. ఎంత తెల్లవాయలు పడితే అంత టేస్ట్ అనమాట. తెల్లవాయలు వచ్చేసి ఎక్కువ వేసేసి దంచేసుకోండి. ఎక్కువ అంటే మరి ఎక్కువ కాదు, తెల్లవాయి పొడి అంటేనే తెల్లవాయలు పడితేనే ఆ పొడికి టేస్ట్ వస్తుంది అనమాట. అంటే అక్కడక్కడ స్మెల్ తగులుతా, అక్కడక్కడ తెల్లవాయలు కొంచెం కొంచెం కచ్చపచ్చగా ఉంటాయి కదా, అవి తగులుతా అంటే టేస్ట్ అనమాట. అలా మెత్తగా నూరేసేసుకోండి మొత్తము రోలుకు బాగా ఇలా నూరేసి ఎత్తుకోవడమే అనమాట. మీలో ఎంతమంది చేసుకుంటారు ఫ్రెండ్స్ ఈ విధంగా కమెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మర్చిపోకుండా హైప్ అనే బటన్ క్లిక్ చేయండి. నా వీడియో చాలామందికి వెళ్తుంది అనమాట. జస్ట్ హైప్ అనే బటన్ క్లిక్ చేయండి. ఇంకోటి ఏంటంటే పొడి చాలామంది ఇట్లా నూరుకుంటారా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఇలాగే చూడండి, పొడి పొడి ముద్ద ముద్దగా నూరిన తర్వాత మనం చేత్తో నలిపేసినామంటే ఇలా పొడి పొడిగా అయిపోతుంది అనమాట లైట్గా. అంటే దాంట్లో కొంచెం తేమ శాతం, నూనె శాతం ఎక్కువ ఉంటుంది అనమాట. అంత వచ్చే విధంగా అయితే నూరేస్తాను అనమాట నేను. ఇది చూడండి ఇలా ఎంత బాగుందో తెల్లవాయి పొడి. కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. తెల్లవాయలు సరిపోయినాయి, సాల్ట్ సరిపోయింది, కారం సరిపోయింది అనమాట. ఈ విధంగా ఒక బాక్స్లో పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకున్నామంటే ఆ స్మెల్ అనేది బయటికి వెళ్ళదు, అది ఆరిపోకుండా ఉంటుంది అనమాట తెల్లవాయి పొడి. నేను ఇలా నూరేసేసుకొని ప్రతి తాలింపు కూరలలో ప్రతి దాంట్లో మేము తెల్లవాయి పొడి, పెరుగన్నంలో రెడ్డి అయితే ఇంకా బాగా తింటాడు అనమాట. ఏ కూరల్లో అంటే చపాతీలేకి కూడా తెల్లవాయి పొడి తింటాడనమాట. ఇంకా ప్రతి దాంట్లోకి తెల్లవాయి పొడి ఎక్కువ వాడుకుంటాం అన్నమాట. అది అయిపోయేసరికి మళ్ళీ దంచేసి పెట్టుకుంటాం అనమాట. అలా ఉంటుంది మా సైడ్ వచ్చేసి తెల్లవాయి పొడికి డిమాండ్ అనమాట. ఓ పక్క జ్యూస్ అయితే చేసేసి పెట్టినా కదా, పిల్లలు అయితే స్కూల్ నుండి వచ్చేసినారనమాట. వచ్చేసిన వెంటనే రోజు ఏదో ఒక జ్యూస్ కొంచెమన్నా మిగిలిచ్చేవాళ్ళు. ఇది నేను తక్కువే చేసినా కదా, బాగా తాగేసినారనమాట పిల్లలు. నిజంగా డైజెషన్కు చాలా మంచి జ్యూస్ అండి, మనకు కూడా చాలా మంచిది అనమాట తాగితే. పిల్లలకైతే ఇలా రెడీమేడ్గా ఇంట్లో హోమ్ మేడ్ జ్యూసులు చేసి పెట్టడం చాలా మంచిది అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Bye friends.